ఆదివారం నల్గొండ పట్టణంలోని శివాజీనగర్లో పిక్యూబ్ ప్రైవేట్ పార్టీ థియేటర్ను రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రారంభించారు. అనంతరం మంత్రి మాట్లాడారు.
ఆదివారం నల్గొండ పట్టణంలోని శివాజీనగర్లో పిక్యూబ్ ప్రైవేట్ పార్టీ థియేటర్ను రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నల్గొండ పట్టణంలో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడానికి అనుకూలంగా ఇటువంటి వేదికలు ఏర్పాటు చేయడం హర్షణీయమన్నారు. సాంకేతిక విలువలతో కూడిన ఈ థియేటర్ను పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman Burri Srinivas Reddy, vice chairman Abbagoni Ramesh Goud, పట్టణ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ బొడ్డుపల్లి లక్ష్మి, congress నాయకులు అల్లి సుభాష్ యాదవ్, కౌన్సిలర్లు కేసాని వేణు, జానయ్య, ప్రదీప్ నాయక్, భాస్కర్, దుబ్బ అశోక్ సుందర్, యాదవ యువజన సంఘం జిల్లా అధ్యక్షుడు గంగుల చందు, వంశీ యాదవ్, థియేటర్ నిర్వాహకులు సుర్వి యాదవ్, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.